హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. వీళ్ళైతే ఇంట్లో హడావిడిగా ఉండారు కదా, కొంచెం గందరగోళంగా ఉంది, ఏమనుకోమాకండి. మనం వంట చేయడానికి హోటల్ పొయ్యి మీదే కదా, నేను పొయ్యి మీద వండుతున్నాను, అది కొంచెం ఇబ్బందిగా ఉంది. పని చేసేటప్పుడు పెందలాడ అన్నం కూర వండుకోవాలి కదా, అందుకని అదే ఒక పొయ్యి అయిపోయింది. అన్నం ఉడికిందాక వండాలి, కూర వండాలన్నా అన్నం వండాలన్నా కొంచెం లేట్ అయిపోతుంది. అందుకని చెప్పానని నేను మామూలుగా ఉన్న మన మామూలుగా గ్యాస్ పొయ్యి ఉంది కదండి, దానికి రెగ్యులేటర్ అయితే పని చేయట్లేదు అనమాట. ఇది నేను మొన్న అయితే తెప్పించాను, దీన్ని బిగించడం కుదరట్లేదు. రోజు కొంచెం పెందలాడ పని అయిపోవచ్చింది, టైం ఐదున్నర దాటుతుంది. అందుకని చెప్పానని అమ్మ నాన్న మెర్సీ అన్నారు కదా, వాళ్ళనైతే కొంచెం తీసి కడగమని చెప్పానని అన్నాను. వాళ్ళైతే తీసి కడగుతున్నారు. మూటల్లో కుండలు అన్నీ సదిరేసానండి నేను, అందువల్ల కొంచెం ఇరుగ్గా ఉందన్నమాట.
ఇది పెట్టు.
గ్యాస్ బండ అయితే చి గ్యాస్ పొయ్యి అయితే అటు పెట్టాను అనమాట. ఇంకో విషయం చెప్పాలండి,
ఆ సందులో పెట్టు. ఆ ఈ సందులో ఈ కానంలో పెట్టు. ఆ కానంలో పెట్టు. ఉండదు.
అమ్మలో కొంచెం మార్పు అయితే మీకు కనపడుతుందా? అమ్మకైతే హెల్త్ అయితే బాగోట్లేదు. అదేకాక పనులకి వెళ్ళి రాగానే ఇటే వచ్చారనమాట. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట, ఆరోగ్యం ఏం బాగోట్లేదు. అది మొహం అంతా ఉబ్బరిచ్చేసేసింది, కళ్ళు ఎక్కడో మూసుకుపోతున్నాయి కొద్దిగా. ఇప్పుడు ఏ వాళ్ళ పడుకునే ఉంది, ఇందాక ఇందాక లేచిందనమాట. అమ్మని పని అంతా అయిపోయిన తర్వాత గణపారం అయితే తీసుకెళ్దాం అనుకున్నాము డాక్టర్ గారి దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఏం చెబుతారో చూడాలి. అంటే బాగా ఒళ్ళు వాసుకొచ్చేసేస్తుంది, అరుగుదల ఉండట్లేదు. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా సరే ఏమి లేదు అని చెప్పి అంటున్నారు. స్కానింగ్లు టెస్టులు అన్నీ చేశారు. కాకపోతే ఇక్కడ గణపారం ఆయన ఏం చెప్పారంటే, బాగా గ్యాస్ ఎక్కువైపోయిందమ్మా నీకు, అందువల్ల నీకు అట్ట ఉందని చెప్పి అన్నారు. అమ్మకి ఆయన చెప్పిన దానికి అమ్మకు ఉన్న పరిస్థితికి బాగా రెండు మ్యాచ్ అయినాయి అనమాట. అందుకని మళ్ళీ ఇంకోసారి వెళ్ళొద్దామమ్మా అని చెప్పాను అంది. పెందలాడి పనులు అయితే చేసేసుకుని ముందు ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడొద్దామండి. ప్రస్తుతానికైతే ఈ గ్యాస్ పోయింది కదా, దాన్ని శుభ్రం చేసుకుంటాము. అదేవిధంగా మా చెల్లి కాడ ఉంది. హలో సిస్టర్, పైకి నాన్న.
మా చెల్లండి, మా పెద్దమ్మని చూసామంటారు వీడియోల్లో. మా కొట్టానే ఉన్నాడు కదా, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట, పేరు మెర్సీ. అంతకుముందు నేను వంద రోజుల పని సర్వేకి వెళ్ళినప్పుడు కూడా వీడియోల్లో కనిపించింది. హాయ్ చెప్పు.
హాయ్.
నాకు ఇప్పుడు ఇంటి పని జరుగుతున్న సమయంలో అసలు ఎంతో కొంత తాను చేయాల్సినంత ఇంట్లో పని అయితే ఇంట్లో పని, ఇంటి పని అయితే అక్కడ పని అయితే అక్కడ పని, ఏదో ఒకటి చేస్తానే ఉంది. మరి మా మెర్సీ పెళ్ళికి నేను కూడా అట్టగే కష్టపడి పని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మెర్సీ, తప్పకుండా.
సరేనక్క.
ఎందుకంటే ఇప్పుడు నేను పిల్లలతో లేకపోతే ఇంట్లో పని చేసుకునే టైంలో కొంచెం ఇరుకు ఇరుకుగా ఉంటుంది కదా, అక్కడ ఎక్కడ ఎక్కడ అక్కడ తిరగడానికి తోడు తోడు నిజంగా అప్పచెల్లెలు ఉంటే ఎట్టుండదో అట్టా ఈ టైంలో అయితే నన్ను బాగా ఆదుకున్నావు అనమాట. చాలా అంటే చాలా thanks mercy నీకు.
సరేనక్క. ఓకే అక్క.
Thanks చెప్పకూడదులే. సరే కానివ్వండి, మరి గందరగోళంగా ఉంది, ఇవన్నీ తీసేసి అది కడుక్కుని మనం అక్కడికి వెళ్ళొద్దాం, సరేనా? లోపల బా.
ఏంటి? ఇంతకుముందు ఒకసారి వచ్చినట్టున్నావు.
నేను మొన్న వచ్చాను.
ఉమ్, ఏంటి రిపోర్ట్లు ఏంటి?
ఆధార్ కార్డు.
ఆ, ఆ, చెప్పు, ఎప్పుడు రమ్మన్నాను?
నాకు మొన్న మీరు ఇచ్చిన అరే ఇల్లు ఇల్లు కట్టుకో అరే తెల్లారు రమ్మన్నారు.
ఎప్పుడు రమ్మన్నాను? ఉమ్, మరి ఇప్పుడు వచ్చేది నా వారానికి? ఆ, వా-
పొద్దున పని చేస్తారా లేకపోయిందండి.
పొద్దున పొద్దున వచ్చేది ఏంది? ఆమె అమ్మాయి ఆమెను ఎప్పుడు రమ్మన్నాను?
ఆ, నేను పోట్లాడే రమ్మన్నప్పుడు వెళ్ళాలి కానీ పొద్దు.
వారానికి మళ్ళీ. ఉమ్, లేకపోతే అంటే నీ ఆరోగ్యం నీకు తెలియదండి. అసలు ఆమె దగ్గర రక్తం ఒక బొట్టు కూడా లేదు.
ఉమ్, ఉమ్.
మందులు వాడితేనే, లేదంటే నీ ఇష్టమే. ఇప్పుడు ఆకలి ఎట్లా ఉంటుంది?
ఆకలా అసలు ఆకలి అవుతుల్లా.
ఆ, ఆ, కొంచెం తినగానే పొట్ట నిండినట్టుగా ఉంటుందా? వాంతి వచ్చినట్టుగా ఉంటుందా?
అంతా వచ్చినట్టు ఉండలేదులే కానీ
తలదిమ్ము కానీ తలనాదు కానీ మెడ నొప్పులు కానీ ఏమైనా ఉన్నాయా?
అయ్యామి లేవులే కానీ ఒళ్ళు అసలు ఉబ్బుకొచ్చి మీరు ఇచ్చిన బిళ్ళలు వేసుకున్నా.
ఉమ్, ఉమ్,
వేసుకుంటే అసలు బాగా మొహం మీద అంత ఉబ్బుకొచ్చేసేసి అసలు
ఉమ్. మరి ఒకసారి రక్త పరీక్ష చేయించుకుంటావా లేకపోతే మందులు ఏమైనా?
రక్త పరీక్షలు ఇవన్నీ చేర్చుకున్నానండి.
ఆ, ఏ రిపోర్ట్లు ఏయి?
ఆమె కృష్ణా జిల్లా అండి.
చేసుకుంటే కృష్ణా జిల్లా మాది.
అయ్యే తీసుకొచ్చావు.
ఆ, చూస్తామని వచ్చింది ఎలా.
అదే పిల్ల తీసుకొద్దామని వచ్చా.
అవునమ్మా వచ్చావు. ఇప్పుడు మరి మ- మందులు వాడుకోవాలి కదా ఇప్పుడు.
టెస్ట్లు అయితే చేస్తే ఏదీ లేదని, ఉంటే ఏ రోగం లేదని.
ఇప్పుడు అక్కడ టెస్ట్లు కాదు, ఇప్పుడు ఈడ ముందు గుర్తు వచ్చింది ఉంటానని రాలా.
అవును, పది రోజులు అయింది వచ్చి.
ఆ, ఆ, అవును.
ఈ పది రోజుల్లో నేను ఇక్కడ తీసుకొచ్చాడు మీ అల్లుడా?
ఉమ్. ఆ, అల్లుడు.
ఆలుడు.
ఆ, తీసుకొచ్చాడు. మరుసటి రోజు రమ్మన్నా, వారానికి వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఎడ తగ్గిద్దమ్మా? ఓ చేయించుకునే వైద్యం రెండు రోజులు కంటిన్యూగా చేసుకుని తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకోవాలి.
మరి అది. ఆ, అవునులేండి.
వారానికి ఒకసారి వచ్చి నాకు తగ్గలేదు మేమేం చేస్తాం? నా దగ్గర కాదు, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా అనవసరం.
అదే అదేలేండి.
ఏది ఇది ఉండి ఉండి సిమెంట్ కట్ట ఒకటే ఉన్నాడు. ఏంది ఉండి ఉండి ఎంత పెద్ద కాలు వచ్చింది? ఆ.
ఏంది ఉండి ఉండి సారిగా సునామీ అని వస్తుంది ఏంది? సముద్రం లేచి సముద్రం లేచి వస్తుంది చూడు. ఒరే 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 ఏంది చీకటి కమ్ముకొచ్చింది ఏంది సముద్రం మీద? అబ్బో క్షణాల్లో మారిపోయిందండి వాతావరణం అయితే.
కొత్త మంచం అటు
భయంకరంగా గాలి తుప్పర కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే.
పైకి లేపాడు పెట్టాలి కంతులన్నీ.
లేవండి లేవండి, వేసేయండి లోపల వేసేయండి.
ఉండిద్దా? బియ్యం తీసుకుంటాంగా. లాంగా నువ్వు
స్టార్ట్ అయిపోయింది. ఇగో ఝాన్సీ పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి, కనపడుతున్నాయి లేదా మీకు?
ఆ తడవండి మా నాన్న.
అయ్యగోండి చూడండి చినుకులు పెద్దవి. అయ్యోండి కూరంతుంది ఊరు నాయన, మంచం తడిచిపోయింది. మెరుపులు కూడా వస్తుందండి పెద్దగా ఒక్కసారిగా. ఒరే కెమెరా మీద పడింది చినుకు. ఇదిగోండి చూడండి ఎట్ట కనపడుతుంది, దూసుకొస్తున్నాయి ఒక బాణాల్లాగా. పెద్ద వాన అండి. టైం అయితే తొమ్మిది అయింది ఖచ్చితంగా. భారీ వర్షం అనమాట స్టార్ట్ అయింది. ఒరే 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 ఇంత అకస్మాత్తుగా ఏం అర్థం కాల. ఇప్పుడేనండి చుక్కలు కాసిన పది నిమిషాలు పావు గంట క్రితం కూడా స్వచ్ఛమైన చుక్కలు. డైరెక్ట్ గాలి వాన స్టార్ట్ అయింది ఇది. బో మెరుపులు. ఓ
పిల్లలు కట్ట జాగ్రత్త చేసావా?
ఇదిగోండి రాత్రి అంతా హడావిడి చేసి పొద్దున్నే ప్రస్తుతానికైతే ప్రశాంతంగానే ఉంది వాతావరణం, కానీ మబ్బులు పట్టే ఉందన్నమాట. మనం గోడలను అయితే కొంచెం అయితే తడిపింది, తడిగానే ఉంది మ్యాక్సిమం అంతా రాత్రి వర్షం పడి. కానీ మన ధర్మం ప్రకారం మనం కూడా తడపాలి గోడలు.
మీకు చెప్పలేదు కదండి, ఇదిగో ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ ఉంటుంది కదా వంటగదిలో, అది అదైతే ఈ కిటికీ మీద పెట్టామన్నమాట. ఇందులో ఫ్యాన్ వేగిస్తే ఆ వేడిగాలంతా బయటికి పోయేటట్టు.
అరవై రూపాయలు అమ్మా,
ఏమిటికి అరవై రూపాయలు?
అరవై రూపాయలు.
అరవై రూపాయలు తీ. పెద్దవి అయ్యి రెండు ఒకటా
పెద్ద పెద్ద అయ్యే పెద్ద పెద్ద
ఈ అరవై రూపాయల
అరవై లేదు పోలేదు, వాళ్ళదేమన్నా అట్టే చెబుతారు.
నాన్న ఇటు ఈ చేప చూడు,
వెళ్తుంది సితారా సితారా అంటుంది.
జల్లలు రావట్లేదా?
జనాలు రాట్ల అయ్యే పడుతుంది.
నన్ను తినేసిద్ది అది.
నిన్ను తినేసిద్దా?
ఓడది
ఏం మూటలు చూపించేగా మరి ఇంకా ఐదు మళ్ళీ కట్టుకుంటాం
దాన్ని వండితే నువ్వే తింటావు దాన్ని.
వాళ్ళకాడ తీసుకుంటారు, తీసుకోరు మీరు.
ఎందుకు?
తీ ఓడది
అట్లే నాన్న నేను పెద్ద చేప
ముందే ప్యాక్ చేసుకొచ్చారా?
మరి ముందే చేసుకొస్తారు.
ప్యాకింగ్ చేసి తీసుకొస్తాను నాన్న. ఏమన్నా
ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు కుక్కలేమో పైన పడుతుంది
ఏం చేసి
ప్యాకింగ్ చేసి ఫస్ట్ ఫస్ట్ ప్యాకింగ్ చేసి అమ్ముతాది.
కానీ మగవాళ్ళు పంపిస్తే మరి అది
ఎన్ని సముద్రంలో పడుతుంది కదా.
ఏది కావాలి నాయనమ్మ నీకు?
జ్యోతి పెద్దమ్మ వచ్చింది. జ్యోతి పెద్ద నేను రాదా పెద్ద మళ్ళీ మా చెట్టు
అని మీ నాన్న పర్సులు వంద రూపాయలు ఎత్తురా. జల్లలు రావట్లేదా?
జనాలు పట్టుకుని దూరం.
అదే అది అప్పుడు ఇలా ఇప్పుడు అది కదిలింది ఆ చేప.
తీసుకోండి తీసుకోండి, మళ్ళీ ఆయన ఇంకో అమ్ముకోవద్దు.
తీసుకో, నువ్వు తీసుకో, నేను తీసుకుంటున్నా రెండు.
తీసుకుంటాను, నువ్వు తీసుకో.
మంచి డబ్బులు ఎత్తురా.
ఇదిగో ఈ చేప చూడు.
మళ్ళీ వచ్చిన
ఏంది ఆడపిల్ల దాన్ని పరిగెత్తుకుంటూ వచ్చావా?
<clears throat>
మెచ్చి పైకి నాన్న సెట్ ఎత్తురా.
ఇవ్వండి మా ఊర్లో ఏంది గురకలు, జిలేబులు, ఇంకేమంటారు వీటిని?
గొరకలు జిలేబులు ఆడ చేపల సెట్ ఉంది ఎత్తురా. గొరకలు జిలేబులే,
ఏనా ఇంకేమైనా అంటారా?
మేము గొరకలు అంటాం, ఇటు జిలేబులు అంటారు.
నానా
అమ్మా
నేను రేటు కూడా అయ్యారమ్మా,
అంజలా జివేలి,
అమ్మా
నేను రేటు కూడా అయ్యా.
తినేదిగా
ఏది
అంజలి జివేలి.
ఎందుకని ఇయ్యే తెగ పడుతున్నాయి.
అంజలి జిబేలు ఇది
పక్కన ఎక్కువ అయిపోయింది టాక్సీస్ అని
చేదు పక్కలు అంటారు, అసలు పండ్లు కూడా
మేము చెప్పిందో
చేపక్కి జల్ల మట్ట కుడిసి అద్దె లేకుండా పోయింది.
పడుతున్నాయి.
అమ్మ చేప
టాక్సీస్ వచ్చిన కానించి
చేపల సెట్ పక్కన అల్మార్లేడు గ్యాస్ పక్కన అదిగో.
జిబేల్ అంటమ్మా ఇది. ఓయ్ జిబేల్ అంటది,
జాంబ్రీ జిలేబీ.
జిబేలి అంజలా జిబేల్ అంట అది, అంజలా జిబేల్ అంట.
అంజలా జివేలి
నువ్వు ఎప్పుడు యాభై తెచ్చావా?
జిబేలి లేదు కదా, ఓడాబేలి పైకి
తీసుకో తీసుకో, టైం పట్టింది అవన్నీ చేసి ఉన్నారు మళ్ళీ.
పైకి లే భోగంటి అది ఆ పట్టుకుంటాను.
తీసుకో అమ్మా, రెండు తీసుకుంటావా?
ఇవి మరీ చిన్నవి అయ్యా, అన్నీ చిన్నవి.
ఏం చిన్న పెద్ద చిన్న చిన్నయా
ఏంది రొయ్యలు కాడ పడుతున్నాయిగా.
మా ఇది పడేసావు పట్టుకో, నీ కింద పడేసుకున్నావు.
అంత పెద్ద ఎంత వస్తాయా?
తీసుకో.
ఇది కమ్మ కొడితే పెద్ద బాగుంటుంది.
అమ్మా మిరగాయ పచ్చడి బోర్లు అర్థం.
నేను పట్టితే కారం పట్టితే
ఓయ్ మెర్సీ, ఏం సంగతిలో?
బాగా
పని లేదు ఈరోజు.
మూడు
<laughs>
నాన్న నాకు ఈ డ్రెస్ బాగాలా?
బాగుందమ్మా.
అంతక డ్రెస్ ఏం బాగాల, నేను వేసుకోవాలా ఇంకా? అన్నా
దొరకట్లేదు రెడ్డి, గుండు చెప్పు.
పట్టుకో పట్టుకో నాన్న, పట్టుకో.
అట్టే కొట్టుకోవాలి.
ఆయన పోసుకున్నాక నీకే బాగుంది.
బాబాయ్ బాబాయ్
ఆహా, మాకంటే నీయే బాగుంది అంటే వేసుకో.
బయటకు వచ్చింది. బాబాయ్ కక్కలు బయటకు వచ్చింది.
చేసుకోండి అమ్మాయి, తొందరగా చెయ్యి.
మెత్తబడియా?
ఆ తొందర పని రాకు.
ఊరి ఏంది ఇది? ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు. ఏం తల్లి ఇది?
పోలు
ఊరి పూల ముడా.
చేపలు పచ్చి పులుసు.
ఇటు తిరుగు.
ఒకసారి నేను నాన్న ఒకసారి నేను సొరకాయ మల్లెపూలు కనకంబరాలు మళ్ళీ కట్టుండాలి, నేను సొరకాయ వేయించుకున్నా.
ఉమ్, ఇటు తిరుగు. బాగుంది. ఉమ్.
నాన్న
సితారకి వేయాలి పూల ముడి.
గుండె ఎట్టారు?
అవును.
ఇగో నా చుట్టూ.
ఇదిగోండి ఝాన్సీ మంచి కూర గ్రేవీ లాగా ఫ్రై కూడా చేసింది ఆ చేపలను అయితే. చాలా టేస్ట్గా ఉంది.